హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మీకు వర్షాలు పడుతున్నాయా ఫ్రెండ్స్? మాకైతే వర్షం పడుతుందండి రాజమండ్రి. రాత్రి పెద్ద వర్షం అండి, నైట్ అంతా వర్షం అండి. వారం రోజులు వర్షం పడుతుంది కానీ తగ్గుతుంది వస్తుందండి. అయితే మాకు రాత్రి పెద్ద గాలి అండి, 12 గంటలకైతే గాలి వర్షం అనండి. ఇప్పుడు కూరగాయలు రారండి ఈరోజు. మా అక్కలు పెరడలేదు కానీ పొన్నగంటకు వాళ్ళు పెరడులో ఉందండి, ఫ్రెష్గా ఉంటుంది. దీని మందు అది ఏమేమి ఇది ఎదిగిపోద్దండి. ఇది మన సొంత పంట అంటే మనకి ఎంతో ఇదిగా ఉంటుంది కదండి, ఆనందంగా ఉంటుందండి మన ఇంట్లోదైతే. ఈరోజు ఇది కోసుకొచ్చానండి, ఫ్రై చేద్దాం. అయితే దీన్ని మనం పచ్చడి చేసుకోవచ్చు అండి, పప్పులో వేసుకోవచ్చు, వేపుకోవచ్చు. ఇది వేపుడు చేద్దాం తెచ్చానండి. పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఇది కంటికి మనకి ఎంతో మేలు చేస్తుంది, కంటికి చాలా మంచిదండి. ఇది వాడండి, మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. చాలామంది తెలుసండి, ఇది మీకు తెలిసి ఉంటుంది, అమ్ముతున్నారండి మార్కెట్లో కూడా. మీకు దీని గురించి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని గురించి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ఎందుకంటే నాది కొత్త ఛానల్ అని మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నానండి. నాకు మీ సపోర్ట్ చేసి నా ఛానల్ కనుక మీకు నచ్చితే, నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో అవసరం, మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ అండి. Bye friends.